రెండు సమస్యలు ఈ దేశంలో ఉన్నాయి, ఆ రెండు సమస్యల్ని పరిష్కరించడమే నా బాధ్యత అని చెప్పి ఆయన ఆ సమస్యలు పరిష్కారం జరగకపోయేసరికి రాజీనామా చేసి వెళ్ళాడు. తన న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసినప్పుడు స్పష్టంగా ఆయన పార్లమెంట్లో సభా సందర్భంగా నివేదించింది ఏంటంటే, ఈ రెండు సమస్యల్ని కనుక పరిష్కరించకపోతే మనం ఈ దేశంలో స్వతంత్రాన్ని సాధించినట్టు కాదు, అంటే మనకు స్వతంత్రం వచ్చినట్టు కాదు. యాభై రెండు శాతం ఉన్న బీసీలకు, యాభై శాతం ఉన్న మహిళలకి ఈ రిజర్వేషన్ ఫలాలు దక్కాలి. మహిళలకు యాభై శాతం, బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు దక్కినప్పుడే వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం. రిజర్వేషన్ అనేది బిచ్చ కాదు. చాలా మంది రిజర్వేషన్లు బాపురాలకు అయ్యే జాగిర్ అనుకుంటారు. ఎందుకంటే నేను బాపురాలు అయ్యే జాగిర్ ఎందుకు మాట్లాడుతున్నా, మా ప్రొఫెసర్ హరగోపాల్ గారు కూడా బ్రాహ్మణుడే, ఆయన ఆయనకు వర్తించేది ఇది. కానీ ఇది బాపురాలు అయ్యే జాగిరి కాదు భారతదేశము. చెప్పదలుచుకునే సందర్భంగా ఈ దేశాన్ని ఇవాళ అధ్వాన స్థాయిలో ఉంచడానికి కారణము ఈ మూడు శాతం ఉన్న బ్రాహ్మణులు. ఈ మూడు శాతం ఉన్న బ్రాహ్మణులు ఈ దేశాన్ని సర్వనాశనం చేసి కూర్చొని పెట్టిండ్రు. అది మార్క్సిస్ట్ బ్రాహ్మణులైనా, అది కాంగ్రెస్ బ్రాహ్మణులైనా, అది బీజేపీ బ్రాహ్మణులైనా, మరొక బ్రాహ్మణులైనా ఈ దేశాన్ని సర్వనాశనం చేసి కూర్చొని పెట్టింది బ్రాహ్మణులు. ఇప్పటికింకా బ్రాహ్మణులను మనం నెత్తి మీద పెట్టుకున్నాం, బ్రాహ్మణిజాన్ని నెత్తి మీద పెట్టుకుంటున్నాం. అందుకే బీసీలకి ఇవాళ అధికారం రావడం లేదు, అందుకే ఎస్సీ ఎస్టీలకు అధికారం రావడం లేదు. అందుకే ఇవాళ ఇంకా డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా రాజ్యాంగం రక్షణ కావాలి, రిజర్వేషన్లు కావాలి అని మాట్లాడుతున్నాం మనం. సిగ్గుచేటు ఈ దేశంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత రిజర్వేషన్లు కావాలని చెప్పేసి అడుక్కోవడం అనేది సిగ్గుచేటంటున్నా నేను. తొంభై మూడు శాతం జనాభా కలిగిన ఈ బహుజన సమాజం తెలంగాణలో ఎనభై ఐదు శాతం ఈ దేశంలో ఉండి మాకు ఇంకా రిజర్వేషన్లు ఇవ్వండి అని అడుక్కోవడమే ఈ దేశంలో సిగ్గుచేటు. ఎప్పుడో ఈ ఫిఫ్టీలో జరగాల్సిన చర్య ఇది, రాజ్యాంగ నిర్మాణ సభ జరగాల్సిన చర్య డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత అడుక్కోవడం అనేది సిగ్గుచేటు. ఏమండి, నాలుగు శాతం లేని రెడ్లు అధికారం తీసుకొచ్చుకొని యాభై ఎనిమిది పోస్టులు తెచ్చుకున్నారు. ఇవాళ కీలకమైన మొత్తం శాసనము, కార్యవర్గము లేదా న్యాయ వ్యవస్థ అన్ని గుప్పిట్లా పెట్టుకున్నారు వాళ్ళు. ఆఫ్టర్ నాలుగు పర్సెంట్ లేని రెడ్లు తెలంగాణలో యాభై రెండు శాతం ఉన్న బీసీల అధికారం తెచ్చుకోకుండా ఈ రెడ్ల చుట్టో, ఈ కమ్మల చుట్టో, ఎలమల చుట్టో, బాపనల చుట్టో ఒక సీటు ఇయ్యి, రెండు సీట్లు ఇయ్యి, ఎవడే సొమ్ము రెండు సీట్లు ఇవ్వడానికి నీ బాబు జాగిరా? ఇదేమన్నా ప్రజాస్వామ్యం? కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా, మరొక పార్టీ అయినా, మరొక వాళ్ళ జాగిరా, బాబు జాగిరా? Is it private estate of any anybody? It is a public institution, it is a public right. Reservation is a fundamental right, it is not a mercy. ఒక ఫండమెంటల్ రైట్, ఒక ప్రాథమిక హక్కును ఒక భిక్షగా మార్చింది ఇవాళ. ఒక భిక్షగా మార్చడానికి కారణం ఎవరు? పాలక సమాజం కాదా? ఈ పాలక సమాజం ఎవరు?
ఏ బీసీలు ప్రధానమంత్రి కాకుండా ఓబీసీ అని నేను నరేంద్ర మోడీని ఇది బీసీ ప్రధానమంత్రి అనుకోను. దయచేసి మీరు ఏమని అనుకోండి. ఎందుకంటే ఇవాళ నేను ఎందుకు ఇప్పుడు ఆత్మగౌరవంగా వెళ్ళిపోవాలనుకున్నానంటే, షెడ్యూల్ కులాలకి బీసీలు ప్రధాన శత్రువులు అని చెప్పేసి ఏదైతే వాదం ఉందో, అది తీ బ్రాహ్మణులు ఏదైతే తీసుకొచ్చిన కుట్ర ఉందో ఆ కుట్ర నిజం కాదు అని చెప్పేసి బీసీ ముఖ్యమంత్రి కోసం రాజీనామా చేసిన ఏకైక ప్రొఫెసర్ ఈ తెలంగాణ రాష్ట్రంలో. బీసీ ముఖ్యమంత్రి కోసం మూడు సంవత్సరాలు ఉద్యమం చేయడమే కాకుండా ఏడు సంవత్సరాల ఉద్యోగ రాజీనామా చేసిన ఏ బ్రాహ్మణ ప్రొఫెసర్ రాజీనామా చేసిండా? ఏ బీసీ ప్రొఫెసర్ చేసిండా రాజీనామా? ఇవాళ చెప్తున్నా బీసీ రిజర్వేషన్లు వచ్చినాయి ఎందుకంటే మాన్యశ్రీ కాన్షీరామ్ ద్వారా వచ్చినాయి. ఇవాళ మిగతా వాళ్ళ వల్ల రాలే. ఇవాళ బీసీలకు త్రీ ఫార్టీ వచ్చిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా ఇవాళ త్రీ ఫార్టీ వచ్చింది. ఇవాళ రాజ్యాంగ నిర్మాణ సభ అప్పుడు కానీ, Babasaheb Ambedkar round table conference అప్పుడు కానీ ఏ ఒక్క బీసీ నాయకుడు ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ సపోర్ట్ చేయలేదు. గాంధీని, మోసగాడైన గాంధీని సపోర్ట్ చేశారు. కాబట్టి అనుభవిస్తున్నారు ఇవాళ బీసీ. నేను ఇప్పటికి మాట్లాడుతున్నా, బీసీలారా మీరు మేల్కొండి, మీరు మేల్కొండి. త్యాగాలు చేసింది మేము, మా దళితుల వల్లనే ఇవాళ బీసీలకు ఈ కాస్త రిజర్వేషన్లు వచ్చినాయి. గంటా పదంగా చెప్పగలను బీపీ సింగ్ వల్ల రాలేదు అని. గంటా పదంగా చెప్పగలను కాంగ్రెస్ వల్ల బీసీలకు అధికార రిజర్వేషన్ రాలేదని. గంటా పదంగా చెప్పగలను ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు మా కాన్షీరామ్ పోరాటం వల్ల వచ్చినాయి మీకు, మా బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటం వల్ల వచ్చినాయి. మా పోరాటాల వల్ల ఇవాళ మా త్యాగాల వల్ల బీసీలకు అవకాశం ఇద్దామంటే బీసీలు మమ్మల్ని తొక్కేస్తారా మీరు? మా కనీసం పిలువరా మీరు? వేదికల మీద నిలబడనీయరా మీరు? అంటే అగ్రవర్ణాల లెక్కన మీరు చేస్తే ఏంటి ఫలితం? ఏంటి చరిత్ర? చరిత్ర చెప్తుంది ఏమిటి? మీరు ఆచరిస్తున్నది ఏమిటి? ఇవాళ అందుకే నాకు ఈ బాధ. నేను ఏమంటున్నానంటే మిత్రులారా, ఇవాళ ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ రావడానికి ఇప్పటిదాకా నారగోని గారు చరిత్ర ఏదైతే చరిత్ర చెప్పిందో అది వాస్తవం. ఈ వాస్తవాలని ఎవరు అంగీకరించకపోయినా అంగీకరించినా అవి వాస్తవాలు. ఇవాళ మాన్యశ్రీ కాన్షీరామ్ గారు మండల్ కమిషన్ అమలు కరో నైతో కుర్సీ ఖాళీ కరో అని చెప్పేసి ఆయన బోర్డ్స్ క్లబ్ లో వద్ద మూడు వందల అరవై ఐదు రోజులు దీక్ష చేశాడు. ఒకరోజు కాదు. ఎవరి కోసం? మండల్ కమిషన్ అమలు చేయమని చెప్పేసి. ఎవరు? విపి సింగ్ వినే. ఏ విపి సింగ్ అయితే మన పాపం పూలన్ దేవి బీసీ బిడ్డను చంపిండో, ఏ విపి సింగ్ అయితే మూడు లక్షల మంది బీసీలను చంపిండో, మూడు లక్షల మంది బీసీలను దళితులను చంపిండో, ఏ విపి సింగ్ అయితే రాజా మహారాజా ఉన్నాడో ఆ విపి సింగ్ మీద ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి కాన్షీరామ్ గారు. దేనికోసం? కేవలం ఒకే ఒక నినాదం, మండల్ కమిషన్ అమలు కరో నైతో కుర్సీ ఖాళీ కరో. ఈ నినాదం కోసం మొత్తం దేశవ్యాప్తంగా తిరిగి దేశవ్యాప్తంగా కొన్ని వేల కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేశారు కేవలం మండల్ కమిషన్ అమలు చేయడం కోసం. కొన్ని వేల కిలోమీటర్లు త్యాగం చేశారు కాన్షీరామ్. చివరికి ఏమైంది? దేవీలాల్ వచ్చి కాన్షీరామ్తో కలిశాడు.
దేవీలాల్ వచ్చి కాన్షీరాంతో కలిసి ఏ కాన్షీరాం చేస్తున్న డిమాండ్ కరెక్ట్, అందుకే మేము కాన్షీరాంతో సపోర్ట్ చేస్తామని విపి సింగ్ మిత్రుడు దేవీలాల్ కాన్షీరాంతో కలిసిన తర్వాత అప్పుడు అనివార్యంగా విపి సింగ్ భయపడిపోయి బెంబేలెత్తిపోయి ఉత్తర భారతదేశంలో మొత్తం కాన్షీరాం వేవ్ క్రియేట్ అయిపోయింది. ఇవాళ ఏ కాంగ్రెస్ మిగతా పార్టీలు ఏ పార్టీ కూడా అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు, ఖచ్చితంగా కాన్షీరామే ఈ దేశంలో అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉందని చెప్పేసి భయపడ్డ తర్వాత వచ్చినే ఇవాళ మండల్ కమిషన్ అమలు చేయడం, మండల్ కమిషన్ అమలు చేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్కు భారతరత్న ఇవ్వడం. బాబాసాహెబ్ అంబేద్కర్కు భారతరత్న ఎవరు ఊరికే ఇవ్వలేదు. భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్కి ఏ కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు. ఏ కాంగ్రెస్ పార్టీ అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాణ సభకు రానియకుండా అడ్డుపడితే కూడా బ్రిటిష్ వాళ్ళ సహకారంతో రా బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చాడు. చివరికి అనివార్యంగా కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ నిర్మాతం చేసింది. ఇంకా ఇట్లాంటి పరిస్థితులలో అయిపోయింది అయిపోయింది బ్రదర్, అయిపోయింది చెప్తున్నాను.
వక్తలు వక్తలు ఉన్నారు ఇప్పుడు అందరూ.